Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ప్రభాస్ గారి సలార్ సినిమా ఎంతో గొప్పగా రిలీజ్ అయ్యి ప్రజలందరిలో మంచి సినిమాగా పేరు పొంది సినిమా బ్లాక్ బస్టర్ చేస్తానని కూడా జనాలు అంటా ఉన్నారు. మరొక బాహుబలి రేంజ్లో వస్తుందని ప్రజలు చెప్తా ఉన్నారు. మన వరంగల్ నగరంలో దాదాపు సుమారుగా ఒక 8 థియేటర్లలో వేశారు. ఇది ఫస్ట్ టైం వరంగల్ చరిత్రలోనే ఉదయం పొద్దున 4 గంటల షో స్టార్ట్ చేయడము ప్రభాస్ సినిమాతోటే. ఈరోజు వరంగల్ ప్రభాస్ ఫ్యాన్స్ మా మిత్రుడు అఖిల్, అలాగే పూర్ణ, శివాజీ, చిన్ను, సంతు వీళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క సినిమా రిలీజ్ వాతావరణాన్ని ఒక దసరా పండుగలాగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. నేను కూడా నేను మహేష్ బాబు జిల్లా సంఘం నుంచి జిల్లా అధ్యక్షునిగా ఒక ఫ్యాన్స్ అక్కడ సినిమా యాక్టర్లు పెద్ద పైన ప్రభాస్ కానీ, మహేష్ బాబు కానీ, వెంకటేష్ కానీ, నాగార్జున కానీ వీళ్ళందరూ ఎలాగ కలిసి కట్టుకుంటారో మనమందరం కూడా కలిసి కట్టుకుండాలనే ఒక భావనతోటి మేము కూడా ఒక బ్యానర్ కట్టడం జరిగింది. సినిమా రిలీజింగ్కు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ప్రతి ఒక్క ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ అయినా, వెంకటేష్ అయినా, అల్లు అర్జున్ అయినా, ఎవరైనా ఇక్కడ నుంచి ఏ హీరోలైనా అందరం వాళ్ళు అక్కడ ఎట్లుంటారో మనం కూడా ఇక్కడ అందరం కలిసికట్టుగా ఎంతో చక్కగా ఎవరి సినిమా వచ్చినా అందరం ఎంజాయ్ చేయాలి. ప్రతి ఒక్క సినిమా హిట్ కావాలి. సినీ ఇండస్ట్రీలో ఫ్యాన్స్ అంటే ఎలా ఉంటుందో అని నిరూపించుకొని మనం ఖచ్చితంగా తెలియాలి. నా ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ సినిమా.